రైతులు పండించిన ప్రతి గింజను కొనే జిమ్మెదారీ మా హస్తం పార్టీ సర్కార్ది కాబట్టి రైతులు మటుకం ఇవ్వలేం కుదేం లేకుండా ఉండాలని Sathupalli MLA Dr Matta Ragamayee madam చెప్పుకొచ్చింది. కల్లూరు మండలంలోని కాన్కాన్పేటలో, అట్లనే పెనుబల్లి మండలంలోని కుపెన్కుంట్ల గ్రామాలలో వరి కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే మేడం ఓపెనింగ్ చేసింది. ఇక వెనకసిరికి కల్లూరు మండలంకి చెందిన 115 మందికి వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను లబ్ధిదారులకు పంచింది ఎమ్మెల్యే రాగమయి మేడం. ఇక ఈ చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ హస్తం పార్టీ సర్కార్కి అండగా ఉండాలని ఎమ్మెల్యే మేడం కోరింది. ఇక మేడమే కాదోళ్ళు, మేడం వాళ్ళు ఇంటైనాక హస్తం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ డాక్టర్ దయానంద్ సారేమో వేంసూరు మండలంలోని రామన్నపాలెం, చిన్నమల్లెల, కుంచుపర్తి గ్రామాలలో వరి కొనుగోలు కేంద్రాలను ఓపెనింగ్ చేసి ఎర్రగుంటపాడు గ్రామంలో గిరిజన కుటుంబానికి చెందిన చిలకరావు ఇంట్లో కంట్రోల్ బియ్యంతో వండిన బువ్వని తిన్నాడు డాక్టర్ సాబు. ఇక సార్ బువ్వ తింటుంటే ఆ ఇంటోళ్ళుండి కూర బువ్వ కమ్మగున్నాయా సార్ అని అడిగితే, ఓ సూపర్ ఉన్నాయమ్మా అని మెచ్చుకుంటే, ఏమో సారు వచ్చినట్లు వండినామని చెప్పుకుంటే సంతోషం పడ్డారు. ఆ కార్యంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్లు నీరజ, దోమ ఆనందంబాబులతో పాటు హస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు కసార చంద్రశేఖర్ రెడ్డి, పుచ్చకాయల సోమిరెడ్డి, కోటీశ్వరరావు, చంద్రరావు, పంది వెంకటేశ్వరరావు, విశ్వనాథ్తో పాటు హస్తంపాటి బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా ఎండిఓ, ఎంఆర్ఓలతో పాటు వ్యవసాయ ఆఫీసర్లు పాల్గొన్నారు.